Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము ఆదికాండము 27వ అధ్యాయము 28వ వచనము. ఆకాశపు మంచును భూసారమును దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. క్రీస్తునందు ప్రియులరా, యాకోబు తన కుమారుడైన ఏశావుతో ఈ మాట అంటున్నాడు. ఇదిగో నా కుమారుని సువాసన యెహోవా దీవించిన చేని సువాసన వలె ఉన్నది. ఆకాశపు మంచును భూసారమును విస్తారమైన ధాన్యమును ద్రాక్షారసమును దేవుడు నీకు అనుగ్రహిస్తాడని అంటున్నాడు. అవును, నిజమే. యెహోవా చేత దీవించబడిన చేను ఏ రీతిగా సమృద్ధిగా ఉంటుందో ఆ రీతిగా నీవు ఉంటావని అంటున్నాడు. కనుక పిల్లరా, ఆ ప్రకారంగానే దేవుని చేత ఆశీర్వదించబడిన వారమైతే మనము తప్పకుండా యెహోవా దీవించిన చేని సువాసనలాగా ఉంటాము. ద్వితీయోపదేశ కాండము 33వ అధ్యాయము 28వ వచనం ప్రకారంగా, అతడు ధాన్య ద్రాక్షారసములు గల దేశములో నుండును, అతనిపై ఆకాశము మంచును కురిపించును. అవును, దేవుని చేత దీవించబడిన వారు ధాన్య ద్రాక్షారసములు గల దేశంలో ఉంటారు. వారిపైన ఆకాశము మంచును కురిపించును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.